దేవునికి మహిమ కలుగునగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనము. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చియున్నాను, నన్ను తరుమువారి చేతి నుండి నన్ను తప్పించుము. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటున్నాడు, ప్రభువా నేను నీ శరణుజొచ్చియున్నాను, శత్రువులు నన్ను తరుముచున్నారు, వారి బారి నుండి నన్ను కాపాడు దేవా అని మొరపెట్టుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సాతాను గర్జించు సింహం వలె వెతుకులాడుచూ తిరుగులాడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి కొరకే ఆయన వెతుకులాడుతున్నాడు. కాబట్టి మనమందరము శత్రువుల బారి నుండి తగ్గించుకోవాలంటే మనము ప్రభువు చెంతకు చేరాలి, ఆయన కాపుదల్లో ఉండాలి, ఆయన రెక్కల కింద ఉండాలి. అలాగనే మనము ఆయన శరణ కోరాలి. ప్రభువా, నన్ను అనేక మంది నన్ను హింసిస్తున్నారయ్యా, అనేక మంది నన్ను దూషిస్తున్నారయ్యా, అనేక మంది నన్ను హేళన చేస్తున్నారయ్యా, అనేక మంది నన్ను రకరకాలుగా హింసిస్తూ బాధ పెడుతున్నారయ్యా. నీ చిత్తం నా తండ్రి నా పట్ల నెరవేర్చుటకు నీ కృపను దయచేయ నాయనా అని ప్రతిరోజు మనం అడగాలి. ఏకుంజామున లెగిసినప్పుడు మనమందరం కూడా దేవుణ్ణి ప్రార్థించాలి, దేవుణ్ణి వేడుకోవాలి. ప్రభువా, ఈ రోజునికి నాకు ప్రాణముతో నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ జీవనయాత్రలో నేను ఈరోజు ప్రయాణం చేసే క్రమంలో అనేక మంది ఏ సాతాను నోటికి నన్ను పట్టించుకు నా తండ్రి, ఎవరు కూడా నా తండ్రి నన్ను దూషించకుండా, ప్రేమతో మమైకమై కలిసే జీవితాన్ని నాకు ఈ రోజంతటిని ఇవ్వునాయనా అని మనం ప్రార్థించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని శరణ కోరుకోవాలి, మానవుని శరణ కోరుకోకూడదు. ఈ లోకంలో అనేక మంది అధికారులు ఉన్నారు, అనేక మంది భాగ్యవంతులు ఉన్నారు. కానీ మానవ అధికారాన్ని మనం కోరుకోకూడదు, కానీ మానవ సహాయాన్ని మనం కోరుకోకూడదు, కానీ దేవుని సహాయాన్ని కోరుకోవాలా, దేవునిని శరణు వేడుకోవాలా. అప్పుడే మనము సురక్షితంగా దేవుని కాపుదల్లో ఉండగలుగుతాం. అప్పుడు సురక్షితంగా మనం ఈ లోకంలో జీవించగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, తరుముచున్నారు అనేక మంది ఈ మానవ లోకంలో, అనేక మంది మనల్ని భయపెడుతూ ఉంటారు. ప్రతిరోజు మనకు భయపెడుతూ భయపెడుతూ జీవితాలను గడిపే రోజులు ఇవి. కనుక నీ శరణు కావాలి ప్రభువా. ఏ రోజు ఏ ఆపద వస్తుందో, ఏ రోజు ఎవరు నన్ను సాతానికి పట్టిస్తారో, ఏ రోజు ఎవరి ద్వారా నేను ఇవాళ భ్రష్టత్వం అవుతానో తండ్రి, నీ శరణం ఉన్నట్లయితే నేను ప్రశాంతంగా బ్రతుకుతాను నాయనా, ప్రశాంతంగా జీవిస్తాను తండ్రి అని మనము ప్రార్థించేవారిలాగా ఉండాలి. కీర్తనాకారుడు అలాగనే అంటున్నాడు, అనేక మంది నన్ను తరుముచున్నారు, నీ శరణు కావాలయ్యా, నేను ఎక్కడా మనశ్శాంతి లేకుండా ఉంటున్నాను, నీ శరణ కావాలయ్యా అంటున్నాడు. అలాగే మనం కూడా, నువ్వు ప్రశాంతత లేకుండా ఉన్నావా, లేక అనేక మంది నిన్ను నీ కుటుంబాన్ని హేళన చేస్తూ భయపెడుతున్నారా, అనేక మంది ఉద్యోగరీత్యలో నిన్ను భయపెడుతున్నారా, అనేక మంది నువ్వు కుటుంబం కట్టుకునే విషయంలో నిన్ను బెదిరిస్తున్నారా, భయపెడుతున్నారా, అప్పుల బాధతో భయపెడుతున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏది జరిగినా ఈ లోకంలో మనము ముందుగా మనం శరణ కోరవలసింది ప్రభువునే. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. మనం ఆయన చెంతకు వెళ్ళాలి, ఆయన శరణు కోరాలి. అప్పుడే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మన బిడ్డలు ఆశీర్వదించబడతారు. మనం చేసే పని ప్రతి పనిలో ధైర్యముగా ప్రశాంతంగా జీవిస్తాము. ఈ లోకంలో ప్రశాంతంగా జీవించాలంటే మన భారాలు మొత్తం దేవునికి పైన వేయాలి, దేవుని కాపుదల్లో మనం ఉండాలి. అప్పుడే మనము ప్రశాంతంగా జీవిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ప్రశాంతత లేకుండా ఉన్నావా? అప్పుల భారాలతో మోయబడుతున్నావా?
పిల్లల పట్ల నీకు కుటుంబానికి సఖ్యత లేకుండా ఉన్నదా? భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉన్నదా? అత్తామామల మధ్య సఖ్యత లేకుండా ఉన్నదా? ఇరుగు పొరుగు వారి మధ్య సఖ్యత లేకుండా ఉన్నదా? అయితే ఇప్పుడే మోకరిల్లి దేవుని శరణు వేడుకో. ఈ ప్రజలను కాదు కానీ, ఈ అధికారులను కాదు కానీ, ఈ మనుషులను కాదు కానీ, దేవుణ్ణి శరణ వేడుకుంటే తప్పనిసరిగా నీ బంధాలను తెంచివేసి, నీ బానిసత్వాన్ని తెంచివేసి స్వతంత్రాన్ని నీకు ఇస్తాడు. నీ కుటుంబాన్ని కడతాడు, నీ అప్పుల భారాన్ని నుండి రక్షిస్తాడు, నిన్ను స్వస్థతపరుస్తాడు. నీ పిల్లలకి నీకు మధ్య ప్రేమ సమాధానం కలుగుద్ది, పొరుగువారి పట్ల ప్రేమ సమాధానం కలుగుద్ది. ముందు నువ్వు శరణ కోరవలసింది ప్రభు అయిన యేసు క్రీస్తునే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా దేవుణ్ణి ముందు శరణ కోరుకోవాలి. అప్పుడు మనము మన కుటుంబాలు ప్రశాంతంగా ఉంటాయి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలం అంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, నా తండ్రి, నీ శరణ కోరుకునే హృదయాన్ని నాకు ఇవ్వు నా తండ్రి. నీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని నాకు ఇవ్వు నా తండ్రి. ఇదిగో నాయనా, అధికారుల మీద ఆధారపడటము, ఉద్యోగస్తుల మీద ఆధారపడటము, ఈ మనుషుల మీద ఆధారపడకుండా నిన్నే నీ మీద ఆధారపడే కృపా ధన్యత నాకు ఇవ్వు నా తండ్రి. ఇదిగో నాయన, ప్రతిరోజు వాక్యాన్ని వినే కృపను దయచేయి, నిన్ను ప్రార్థించే కృపను దయచేయి, నిన్ను శరణ వేడుకునే కృపను దయచేయి నా తండ్రి. వింటున్న ప్రతి బిడ్డ నా తండ్రి, వారు ఏ అవసరతలో ఉన్నారో మాకైతే తెలియదు, కానీ సమస్త ఎరిగిన దేవుడు నా తండ్రి. నాయనా, నీ దగ్గరికి నీ చెంతకి వారిని వేడుకొని ప్రార్థించే గుణాన్ని వాళ్ళకి ఇవ్వు నా తండ్రి. ఇదిగో నాయనా, ప్రతి భారము నుండి వాళ్ళని తప్పించి, వారి బందికాల నుంచి వారి తప్పించి విడుదల చేసి స్వతంత్రులుగాను ప్రశాంతంగాను జీవించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, అప్పుల బాధల్లో ఉన్నారు, ఉద్యోగరీత్యా ఇబ్బంది పడుతున్నారు, పిల్లల పట్ల ప్రేమ సమాధానం లేకుండా ఉన్నారు. ప్రతి విషయంలో నా తండ్రి నీ శరణుజొచ్చి నిన్ను వేడుకొని ఆయన ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టుకునే భాగ్యాన్ని దయచే నా తండ్రి. నాయన, ప్రతి విషయంలో నా తండ్రి అలాగ నడుచుకునే కృపను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తం అయితే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.